ధాన్యం కొనుగోళ్లలో అధికారులు అలసత్వం వహిస్తున్నారంటూ గజ్వేల్ మెదక్ ప్రధాన రహదారిపై రైతులు ధర్నా నిర్వహించారు. కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తెచ్చి నెలలు గడుస్తున్నా పట్టించుకోవట్లేదని మెదక్ జిల్లా ప్రగతి ధర్మారం రైతులు రహదారిపై బైకులు అడ్డుపెట్టి ఆందోళన చేపట్టారు. అకాల వర్షాలకు తీవ్రంగా నష్టపోతున్నామని, త్వరితగతిన తూకం వేసి ఆదుకోవాలని రైతులు విజ్ఞప్తి చేశారు. భారీగా ట్రాఫిక్ నిలిచిపోవడంతో రామాయంపేట పోలీసులు సముదాయించి ధర్నా విరమింపజేశారు.
అకాల వర్షాలకు రోడ్ల మీద ఉన్న ధాన్యం అంతా కొట్టుకుపోతుంది. ఎవడు బాధ్యత వహిస్తాడు వీటికి? ఆరు నెలలు కష్టపడి ఇన్ని రోజులకు పారి పారక తెలంగాణ నిద్ర లేకుండా మేము పారబెట్టుకుంటే ఇప్పుడు ధాన్యం తడిసిపోయి రోడ్ల పండి పోతుంటే మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? అధికారులు ఏం చేస్తున్నారు? ఫస్ట్.
ఇంతవరకు వరి కోతలు అయిపోయి దాదాపు రెండు నెలలకు మూడు నెలలు గడుస్తుంది. వాళ్ళు మిషన్ వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు. ఈ రైస్ మిల్లు ఏమంటున్నారంటే మేము మా అంత మటు మేము కొనుక్కున్నాం, మాకు అవసరం లేదని వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. మరి రైతులు పట్టించుకున్నది ఎవరు? మరి రోడ్డా, మరి ఆయన వాహనాల? మరి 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 ఇంతవరకు ఒక అధికారి ఇంతవరకు రాలేదు.